Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మనం ఏంటంటే
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం క్రికెట్ మ్యాచ్ ఆడదాం. అది చిన్న Kannaiyyaకు Kannaiyyaకు 5 మ్యాచ్ల సిరీస్ అన్నట్టు, ఓకేనా? ఈ 5 మ్యాచ్లలో ఎవరు అంటే ఎవరు 3 గెలిస్తే ఆపై గెలిస్తే వాళ్లకు కప్ అన్నట్టు, ఓకేనా? చిన్న Kannayya Kannayya ఒక్కో మ్యాచ్కు ఒక్కో విధమైన రూల్స్ ఉంటాయి, ఓకేనా?
ఓకే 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 వేద్దాం.
ఇప్పుడు మనం టాస్ ఇద్దాం. చిన్న Kannayya ఒకటా రెండు?
రెండు.
ఇది ఒకటి. Kannayya టాస్ గెలిచినట్టు ఇప్పుడు. Kannayya బ్యాటింగా బౌలింగా?
ఫ్రెండ్స్, నువ్వు ఆ రూల్ ఏంటి చెప్పు ఇప్పుడు ఈ మ్యాచ్లో.
ఫస్ట్ మ్యాచ్ అయితే మొత్తం హిట్టింగ్, ఒకటే ఓవరు, మొత్తం హిట్టింగ్, అవుట్ లేవు, డైరెక్ట్ క్యాచ్ అవుట్, ఒకటే ఓవరు.
ఒకటేనా? రెండు ఓవర్లు పెట్టుకున్నావు, రెండు ఓవర్లు పెట్టుకున్నావు. ఒకటే ఓవరా? ఒకటే ఓవర్ అంటే ఫస్ట్ బ్యాటింగ్.
Kannayya బాగా ఆలోచించి బ్యాటింగ్ తీసుకున్నాడు. చిన్న Kannayya ఒక్క ఓవర్లో ఎన్ని రన్లు కట్టడి చేస్తారు చూద్దాం. మరి ఎవరు గెలుస్తారు చూద్దాం. ఫస్ట్ మ్యాచ్ రూల్స్ ఏంటంటే unlimited rules, direct catch out, bowled out, అంతే, ఓకేనా?
Okay, let's go.
Let's go. Kannayya ఒక్క ఓవర్లో ఎన్ని రన్లు కొడతా అనుకుంటున్నావు?
పక్కా 28 దాటిస్తా.
28 దాటిస్తా. Okay, all the best.
Thank you.
ఇక ఫస్ట్ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్ స్టార్ట్ అవుతుంది. Kannayya బ్యాటింగ్ అయితే దిగిండు, చూద్దాం 6 బాలాలు ఎన్ని కొడతారో. No rules match. White ball వేసిండు, ఫస్ట్ బాలే
Fire score పెట్టుకున్నా.
ఏ బందే. ఇప్పుడు ఫస్ట్ బాల్ వేయబోతుండు, చూద్దాం మరి 28 పైన కొడతా అని అన్నాడు Kannayya. ఫస్ట్ బాల్ క్యా ఓ dot ball, 0 runs. Good bowling చిన్న Kannayya. Second ball, wow nice shot, 6 కొట్టిండు Kannayya. బాగా గట్టి కొట్టకు. సో ముంగట్టుకోయి, ఇన్ ఫ్రంట్ ముంగట్టుకోయి అయితే 6 కొట్టిండు. Third ball, wow what a ball, 4 కొట్టిండు చిన్న Kannayya. చాలా మంచిగా చేసిండు బాల్, బట్ ఇక లెగ్ సైడ్ అయితే కొట్టేసిండు Kannayya 4. మొత్తం 10 runs. Wow bouncy ball, 6 కొట్టిండు. 16 రన్లు అయితే కొట్టిండు. ఇప్పటికీ 4 బాల్ అయినాయి, ఇంకా 2 బాల్ ఉన్నాయి. Fifth ball, wow dot ball. ఇక last ball, wow catch catch catch, ఓ 4 4, లేదు 4, వావ్ 2 ఫోర్లు 2 సిక్స్లు కొట్టినావు, 2 ఆట చేసినావు, 2 ఆడు.
లాస్ట్గా ఇంకో బాల్ ఉంది, ఇంకో బాల్ అడుగు. రెండు.
ఓవర్ కంప్లీట్, 20 రన్స్ కొట్టినావు, గుడ్.
అయ్యో
చిన్నగానే 6 బాళ్ళకు 20 ప్లస్ కొడితే నువ్వు విన్ అవుతావు. ఆల్ the best. మరి ఇప్పుడు చిన్నగానే బ్యాటింగ్ అయితే వచ్చేస్తుండు, చూద్దాం మరి ఫస్ట్ మ్యాచ్ ఎవరు గెలుస్తారో. మరి 20 రన్స్ ప్లస్ కొడతారా కొట్టడా? ఆల్ the best చిన్న Kanhaiya.
Thank you, thank you.
ఇక ఫస్ట్ బాల్ వేయబోతుండు Kannayya, చూద్దాం మ్యాచ్ ఎలా జరుగుద్దో. వావ్ లెగ్ స్పిన్ వేసిండు, వైడ్ కాదు కానీ ఇంకోసారి ఇట్లయితే వైడ్ ఇస్తా.
బయట కదా.
Second ball, wow dot ball. Leg spin తోటి చిన్న Kannaiyyaని కన్ఫ్యూజ్ చేస్తుండు.
4 బాల్ 4 6.
థర్డ్ బాల్, వావ్, ఇది కూడా డాట్ అయిపోయింది, బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది. మెల్ల మెల్ల చేతురి. 3 బాల్ డాట్ చేసేసిండ్రా. ఇక నాలుగో బాల్, వావ్, 6 కొట్టాలనుకున్నాడు, బట్ క్యాచ్ అవుట్ అయిపోయిండు. చిన్న Kannaiyya అవుట్ అయిపోయిండు ఈ మ్యాచ్లో.
బ్యాట్లు అంతా మంచి లేవు.
ఫ్రెండ్స్, ఫస్ట్ మ్యాచ్లో విన్నర్ వచ్చేసరికి Kannayya. 5 మ్యాచ్ల సిరీస్లో 1-0 తోటి Kannayya ముందులో ఉన్నాడు. చిన్న Kannayya ఫస్ట్ మ్యాచ్లో నిరాశపరిచిండు. చూద్దాం ఇప్పుడు సెకండ్ మ్యాచ్. Kannayya అడిగారు ఒకటా రెండా? ఫ్రెండ్స్ ఒకటే అన్నాడు, టాస్ గెలిచిండు. సో రూల్స్ ఏంటి అంటే, ఇగో ఇప్పుడు step catch out. Okay, same ఇంతకుముందు లెక్కనే, కానీ స్టెప్ క్యాచ్ అవుట్ ఉంది.
ఎన్నో?
స్టెప్ క్యాచ్ అవుట్ ఒకటే over.
Okay
Step catch extra add చేసినాం, ఓకేనా?
ఓకే.
అంటే గ్రౌండ్ ఒకసారి స్టెప్ మీద క్యాచ్ పడితే అవుట్. మరి బ్యాటింగ్ బౌలింగ్?
బ్యాటింగ్.
సో మళ్ళీ బ్యాటింగ్ చేసుకున్నాడు. చూద్దాం మరి ఈ 6 బాళ్ళకి ఎన్ని రన్లు కొడతారో. చిన్న Kannayya all the best. Okay Kannayya, ఈ మ్యాచ్లో ఎన్ని రన్లు కొడతావు?
ఈ మ్యాచ్లో అయితే స్టెప్ క్యాచ్ కదా, 18 ప్లేస్.
18 ప్లస్ కొడతారట, చూద్దాం. చలో Kannayya ఆల్ the best. తక్కువ రన్స్ అవుట్ చేస్తే గెలిచే అవకాశం ఉంటుంది. First ball, oh direct full toss, 6 కొట్టేసిండు, వికెట్లకి వేసిండు. But wow, second ball dot, super bowling. Full toss బాల్ని స్టెప్ బాల్ చేసిండు సెకండ్ బాల్. ఇప్పుడు థర్డ్ బాల్ చూద్దాం మరి. Wow, what a shot, but 6 అయింది, యార్కర్ వేసిండు. అండ్ ఫోర్త్ బాల్, వావ్, కాళ్ళకి అంటింది, అంటింది పాయింట్కి అంటింది, అంటలే పాయింట్ అంటింది, అంటింది, అంటింది.
అంట్లే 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 చూడు అంట్లేదే.
ఫోర్త్ బాల్ సరే, అంటలే అంటలే అంటలేదు అంటలేదు పని. 3 బాల్ అయినాయి. వావ్, 4 4, ఈ పక్క అంటింది, 4 4 అంతే, 4 నేను చెప్పిన ఎంపర్ 6.
అక్కడ డైరెక్ట్ ఉంది. ఈ పక్క
మొత్తం ఎంత స్కోర్? లాస్ట్ బాల్ 20 కొట్టినావు.
20.
లాస్ట్ బాల్ 6 రన్స్ కొట్టిండు, 28 రన్స్. ఫస్ట్ మ్యాచ్లో చెప్పిన రన్స్ అయితే సెకండ్ మ్యాచ్లో కొట్టిండు. చూద్దాం మరి ఇప్పుడు చిన్నకనే ఆల్ the best, తగ్గేలేదు. ఇంకా 3 మ్యాచ్లు ఉన్నాయి. ఈ మ్యాచ్లో గెలిచినావు అనుకో సమానం అవుతుంది, ఒకవేళ కొట్టలేవనుకో Kannayya 2-0 ఉంటాడు. ఓకే, ఆల్ the best చిన్న Kannayya. చూద్దాం చిన్న Kannayya ఎన్ని రన్స్ కొడతాడో. వావ్, ఫస్ట్ బాల్ డాట్ అయిపోయింది. సెకండ్ బాల్, వావ్, యార్కర్ వేసిండు, బట్ ఇది బాల్ మిస్ అయిపోయింది, డాట్ అయిపోయింది.
చూద్దాం థర్డ్ బాల్ మరి చిన్న Kanhaiya ఎన్ని రన్లు కొడతాడో ఈ మ్యాచ్లో. వావ్, బట్ బాల్ మిస్ అయిపోయింది. చిన్న Kannayya కొంచెం ప్రెజర్ లోన్ అవుతుండు. ఇప్పుడు ప్రెజర్ నుంచి బయటకు వచ్చి ఒక 6 కొడతారని చూస్తున్నాం. చూద్దాం ఫోర్త్ బాల్. వావ్, 6 తోటి స్టార్ట్ చేసిండు. Very good. Last మ్యాచ్ కన్నా ఈ మ్యాచ్లో 6 రన్లు కొట్టిండు ఎక్స్ట్రా. వావ్, బాల్ మిస్ అయిపోయింది. బ్యాట్ పెద్దగా అయింది. చిన్న Kannayya చిన్న అయ్యిండు. లాస్ట్ బాల్, వావ్, డాట్ అయిపోయింది. సో ఫైనల్లీ Kannayya ఈ మ్యాచ్ గెలిచిండు. Congratulations
Thank you.
friends. Finally 5 మ్యాచ్ల సిరీస్లో 2-0 తోటి Kannayya ముందున్నాడు, 0-2 తోటి చిన్న Kannayya వెనకడుగున్నాడు. సో ఈ మ్యాచ్ ఏంటంటే ట్విస్ట్, చిన్న Kannayya ఎందుకు నేను ఆడతా అన్నట్టు. ఇప్పుడు Kannayya 2-0 తోటి లీడ్లో ఉన్నాడు. ఇంకా 3 మ్యాచెస్ ఉన్నాయి, చూద్దాం. ఇప్పుడు చిన్న Kannayya ఎందుకు నేను ఆడతాను.
ఒకటే మ్యాచ్, ఒకటే మ్యాచ్.
మరి ఈ థర్డ్ మ్యాచ్ రూల్ అది step catch out, same same ఇంతకుముందు రూలే. ఇప్పుడు నేను చిన్న Kannayya ఎందుకు నేను వచ్చిన. ఓకే, ఇప్పుడు 2-0తో ఉన్న Kannayya ని మేము ఓడగొడతామా లేదా చూద్దాం. Kannayya నీకే ఛాన్స్. ఒకటి రెండా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి బ్యాటింగ్ బౌలింగ్.
ఒకటి. బ్యాటింగ్.
సో మళ్ళీ బ్యాటింగ్ వేసుకున్నాడు. నేను ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ నేను ఆడుతున్నాను తెలిసి కూడా బ్యాటింగ్ వేసుకున్నాడు. చూద్దాం మరి Kannayya ని ఎంత కట్టడి చేస్తానో. మరి థర్డ్ మ్యాచ్ మళ్ళీ Kannayya గెలుస్తాడా, మరి చిన్న Kannayya తరపున ఆడుతున్నా నేను గెలుస్తానా, ఏం జరుగుతుందో చూద్దాం. Let's go friends.
Let's go.
First ball out, ఒక్కటే బాల్ అవుట్, ఒక్కటే బాల్ అవుట్. ఇవాళ నేను కూడా ఒక్కటే బాల్ అవుట్ అయినా మ్యాచ్ డ్రా అవుతుంది. చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఏమో చేద్దాం.
Oh, drop, catch drop, luck.
Friends luck for Venkatesh.
Oh, winner. చిన్న Kannayya ని ఒక మ్యాచ్ గెలిపించిన ఫ్రెండ్స్. చిన్న Kannayya తరపున నేను ఆడాను కదా, సో ఈ మ్యాచ్ చిన్న Kannayya గెలిచిండు. ఇప్పుడు సిరీస్ 5 మ్యాచ్ల సిరీస్ 2-1 తోటి Kannayya అయినా లీడ్లో ఉన్నాడు. సో ఇప్పుడు టాస్ అయితే ఇద్దాం, తర్వాత రూల్స్ చెప్దాం. ఒకటా రెండా ఫ్రెండ్స్?
2.
టాస్ గెలిచిండు, బ్యాటింగ్ బౌలింగ్.
బ్యాటింగ్.
ఫ్రెండ్స్, ఇంతకుముందు మ్యాచ్లో చిన్న Kannayya నేను ఆడినా కదా, ఇప్పుడు నేను కంటిన్యూ ఆడుతున్నాను. స్టెప్ క్యాచ్ ఉంది కదా, స్టెప్ క్యాచ్ అట్లే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ జాలి కంటితే అవుట్, ఓన్లీ 4లే ఈ మ్యాచ్లో. ఓకే చిన్నకనే నువ్వు మళ్ళీ చేయాలి.
ఓకే. మన నెక్స్ట్ మ్యాచ్ మాత్రం రాడు బంది.
నెక్స్ట్ మ్యాచ్ రూల్స్ మారుతాయి ఇక.
ఓకే.
ఒకవేళ నేను గెలిచిన అనుకో, నువ్వు గెలిచినా అనుకో, నీదే సిరీస్. ఇక నెక్స్ట్ మ్యాచ్ ఎవరు గెలిచినా చిన్న Kannayya ఆడతాడు. ఓకే, రూల్ కానీ వేరే రూల్ పెడదాం మళ్ళీ.
ఓకే,
ఓకేనా ఫ్రెండ్స్, Kannayya ఇక ఒక రూల్ చెప్పిండు ఏంటంటే ఇదే లాస్ట్ మ్యాచ్ అని. చూద్దాం మరి, అంటే నేను చూద్దాం మరి ఫోర్త్ మ్యాచ్ ఎవరు గెలుస్తారో, సిరీస్ సమానం అవుతుందా మరి కన్నయ్యనే కప్పు ఎత్తుకొని పోతారా? Let's go.
Let's go.
Ball. అరే catch, catch drop.
Oh catch.
Second match. ఎవరు మంది దానికి డైరెక్ట్ అవుట్, ఫోర్ లీవే.
Third ball out.
Out out out. Match గెలిస్తే సిరీస్ సమానం అవుతుంది. ఓ మొత్తం మీదే షర్ట్.
ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో 4 కొడితేనే విన్ అవుతాం. 4
Win the match. Finally series 2-2తో సమానమైంది. ఫ్రెండ్స్, 5 మ్యాచ్ల సిరీస్లో 2-2 తోటి Kannayya చిన్న Kannayya సమానంలో ఉన్నట్టే, ఎందుకంటే చిన్న Kannayya అంత నాన్న కాబట్టి. ఓకే, ఫైనల్ మ్యాచ్కి వెళ్దామా?
వెళ్దాం.
ఇక ఫైనల్ మ్యాచ్ ఏంటంటే 6 బాల్స్లా జాలి కంటకుండా రన్స్ కొట్టకుండా ఎవరైతే 6 బాల్ టెస్ట్ ఆడుతారో వాళ్ళు ఫస్ట్ ప్లేస్.
టెస్ట్. ఓకే
ఒకవేళ ఇద్దరు ఆడారు అనుకో సిరీస్ సమానం.
Okay
okay, all the best. చిన్నగా అడిగి తిరుగు, నేను టాస్ చేస్తున్నా. ఇగో ఒకటా రెండా?
2.
సో ఫైనల్లీ చిన్న Kannayya టాస్ గెలిచిండు. ఫస్ట్ టైం బ్యాటింగ్ బౌలింగ్ ఆలోచిస్తుండు,
6 బాల్
6 బాల్ కొట్టాల ఒకవేళ.
బ్యాటింగ్.
ఓకే ఓకే చిన్న Kannayya ఆల్ the best. నువ్వు ఒకవేళ 3 బాల్ పట్టినా అనుకో, Kannayya 4 బాల్ పడితే విన్ను. ఓకే, వాళ్ళు ఇద్దరు 6 బాల్ పట్టారు అనుకో series draw. Okay, all the best Kannayya. First time ఈ సిరీస్లో ఫస్ట్ బౌలింగ్ వేస్తున్నావు.
ఓకే,
ఆల్ the best చిన్న Kannayya, ఫస్ట్ బ్యాటింగ్ ఆడుతున్నావు. నేను మీ డాడీ హెల్ప్ చేసి ఫైనల్ కొట్టుకొచ్చిండు. చూద్దాం మరి అది హెల్ప్ చేసినందుకు గెలుస్తావా, మరి ఓడిపోయి మళ్ళీ 0 వేస్తావా? Let's go final match.
Let's go.
Okay, ఇక ఫస్ట్ బాల్కి అయితే వెళ్దాం. All the best both. So first ball మంచిగా కాలుతో ఆపట్టిండు, ముఖం ఇటు పెట్టిండు, బాల్ గట్టిగా అన్నట్టుంది. సో ఒక బాల్ అది డాట్ చేసిండు చిన్న Kannayya. ఇప్పుడు second ball, wow, second ball కూడా బాడీకి అంటించుకుంటుండు చిన్న Kannayya. బ్యాట్ ఉంది, బ్యాట్ అడ్డం పెట్టు, దెబ్బలు తగ్గించుకుంటావా? సో మ్యాచ్ గెలడానికి చిన్న Kannayya బాగానే కష్టపడుతుండు. ఓ అవుటే, డైరెక్ట్ జాలికి అంటింది. అగో మెల్ల, అరే మెల్ల చిన్న Kannayya ఆల్ the best. 3 ball పెట్టినా 3 బాల్లో బాల్ అవుట్ చేస్తే నువ్వు గెలుస్తావు. Okay, all the best Kannayya, నీ టాలెంట్ నిరూపించుకో.
నీకు ఇట్లా ఉంటుంది.
4 బాల్ పడితే నువ్వే విన్నర్. ఓకే, ఫైనల్ మ్యాచ్ చూద్దాం.
బంద్ అట్లుండే గిరంటి.
లేదు, దీనికంటే డైరెక్ట్ జాలి కంటలే, డ్రమ్ కంటింది కాబట్టి not out. So ఒక బాల్ డాట్ చేసిండు. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా 2 బాల్ అవుట్ చేస్తారా లేదా. వావ్, బాల్ డాట్ అయిపోయింది, మిస్ అయిపోయింది. మొత్తం మీద టెస్ట్ అండ్ టెస్ట్ లెక్క ఆడుతురు. So third ball, wow, full toss ball, కొద్దిగా అయితే బోల్డ్ అవుతుండే. సో ఈ ఒక్క బాల్ పడితే Kannayya విన్ అయినట్టే.
అవుటే అవుటే.
అవుట్ అయినా నువ్వే విన్. Kannayya చిన్న Kannayya 3 బాల్ పట్టింది, డెడ్ బాల్ వేసిండు.
నో.
చిన్న Kannayya మంచి. ఓకే, ఫైనల్ బాల్ చూద్దాం. వైడ్ బాల్, అవి వైడ్ వైడ్ ఉండదు. సో ఫైనల్లీ Kannayya ఎన్ని ట్విస్టులు పెట్టినా సిరీస్ అయితే గెలిచిండు. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మ్యాచ్ 5 మ్యాచ్ల సిరీస్లో Kannayya 3-2 తోటి గెలిచిండు. సో కన్నయ్యకైతే మంచి టెస్ట్లే పెట్టినాం. 2 మ్యాచ్లు చిన్న Kannayya ఆడిండు, 2 మ్యాచ్లు నేనన్నా. సో ఫైనల్ మ్యాచ్ మళ్ళీ ఇద్దరు పెట్టినా. సో Kannayya గెలిచిండు. సో పాపం చిన్న Kannayya చిన్నోడు కదా, అందుకనే చిన్న కన్నయ్యకి నేనున్నా. మళ్ళీ చిన్న కన్నయ్యకి సపోర్ట్ అని కాదు, అలానే కన్నయ్యకు డిసపోర్ట్ అని కాదు. ఓకే, ఇక ఏదో ఒకటి మ్యాచ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము.
ఓకే,
సో 5 ఈ సిరీస్లో Kannayya గెలిచిండు, కంగ్రాచులేషన్స్.
Thank you.
చిన్న Kannayya కూడా గెలిచినట్టు, ఎందుకంటే పెద్ద వంతులు పోటీ పడ్డాడు కాబట్టి.
ఓడిపోయాను.
సో నెక్స్ట్ మ్యాచ్లో గెలుస్తాడు.
Well try.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? చాలా బాగుంది కదా.
మరి
మరి లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, గప్చుప్ చేయండి కాదు, సబ్స్క్రైబ్ చేయండి.
మరి గంట కూడా కండి.
Trends adda Vlogs. Bye bye.
Bye bye.